Aasara Pension లబ్ధిదారులకి నమస్కారం అండి. చాలామంది ఈ మధ్య ఈ కామెంట్ అయితే చేస్తున్నారు. ఏంటి అంటే కొన్ని ప్రాంతాలలో రెండు వేల రూపాయలు పొందే వాళ్ళకి కూడా నాలుగు వేలు ఇస్తున్నారు, కానీ మా ప్రాంతంలో మాత్రం పాత పెన్షన్లు ఇస్తున్నారు అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. అసలు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు ఏ ఏ ప్రాంతాలలో కొత్త పెన్షన్లు మంజూరు చేశారు, కొత్త పెన్షన్లు పెంపు చేశారు అనే సమాచారం ఇక్కడ తెలియజేస్తాను. దీంతో పాటుగా సెప్ అంటే అక్టోబర్లో అందాల్సిన సెప్టెంబర్ పెన్షన్ రాలేదు అని కూడా కామెంట్ చేస్తున్నారు. అలాగే ఈ నిధులను ఎప్పుడు ఇవ్వబోతున్నారు, కొత్త ఇస్తారా పాత ఇస్తారా అనేది కూడా ఇక్కడ మనం స్పష్టంగా తెలుసుకుందాం. సో ఇలాంటి అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి వాళ్ళకి షేర్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అప్డేట్లోకి వస్తే నిజంగా వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో రెండు వేలు పొందే వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే నాలుగు వేలు ఇస్తామని మేనిఫెస్టోలో పొందుపరిచారు. ఇటు నాలుగు వేలు పొందే వికలాంగులకేమో ఆరు వేలు ఇస్తామని కూడా చెప్పారు. అయితే ఇది తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేశారా అనే క్వశ్చన్ మార్క్కి నా నా సమాధానం ఏంటి అంటే ఇప్పటి వరకు అలాంటిది ఏమీ లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏ ప్రాంతంలో కూడా నాలుగు వేల ప్రారంభం అనేది కాలేదు. అందరికీ కూడా అవే పెన్షన్లు, పాత పెన్షన్లే ఇస్తున్నారు. కాకపోతే కొత్తగా నాలుగు వేల మందికి సంబంధించిన డయాలసిస్ పేషెంట్లకి కొత్త పెన్షన్లు శాంక్షన్ అయ్యాయి, వాళ్ళకు కూడా రెండు వేల పదహారులే. అటు హెచ్ఐవి బాధితులకు సంబంధించి కూడా సుమారుగా ఎనిమిది వేల మందికి పెన్షన్ శాంక్షన్ శాంక్షన్ కావడం జరిగింది పెన్షన్లు అనేవి, వాళ్ళకు కూడా అవే నిధులు అనేవి అందుతున్నాయి. మరి అసలు తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్లు ఎప్పుడు ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి? కొత్త పెన్షన్లు వితంతువులై కావచ్చు, ఒంటరి మహిళలై కావచ్చు, వృద్ధులై కావచ్చు, ఎప్పుడు శాంక్షన్ చేస్తారని కూడా అడుగుతున్నారు. సో వీళ్ళకి సంబంధించిన పెన్షన్లను బహుశా ఈ రెండు మూడు నెలలలో పంచాయతీ ఎన్నికలు కానీ స్థానిక సంస్థ ఎన్నికలు కానీ ప్రకటన రాకపోతే ప్రారంభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ స్థానిక ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వస్తే మాత్రం రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసంలో ఉండడానికి ఆస్కారాలు అయితే కనిపిస్తున్నాయి. నిన్న అధికారులతో సమీక్ష నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ దీనిపై అధికారులని పూర్తి స్థాయిలో నివేదిక నియమాన్ని కూడా కోరినట్లుగా ఈరోజు వెలుగు దినపత్రికలో ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకు సంబంధించి అయితే ఈ అప్డేట్స్ ఉన్నాయి. ఈ నెలలో అందాల్సిన పెన్షన్లు ఈ నెల చివరిలో అందుతాయి. మండలాల వారీగా, జిల్లాల వారీగా నిధులను అయితే అందజేస్తున్నారు కాబట్టి సో ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చి సమాచారాలు అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.